ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు నేను డాక్టర్స్ తగ్గాను అందరూ జాబ్ చూస్తున్నారు నిన్ను బాగానే చూస్తున్నారా జరిగింది దొరదొస్తున్నారు ధైర్యంగా ఉంది ధైర్యం అవసరం ఏం ప్రమాదమే లేదు కనీసం ఏమి ఏం చేయాలి చేస్తారు బాగా ఎవరు నేను సమిష్ చేస్తాను ఎన్నైనా ఇంట్లో సరేనా ధైర్యంగా ఉండే ధైర్యంగా ఉన్నా లేదు నేను అన్నీ చేపిస్తాను ఎంతైనా ఖర్చు పెడతాం నువ్వు ఏం భయపడతా ఇది కాదు బాగున్నావు ఇది ధైర్య నువ్వు ఒకేసారి ఆలోచించి నువ్వు రికవర్ అవుతున్నావు అంతే రోజులు అంతే మామూలుగా నువ్వు బయట తిరిగి మళ్ళా పనిచేసుకుంటావు ధైర్యంగా ధైర్యంగా ఉందా నీకు ఏం కాదు అన్నీ చేస్తా చేసి మళ్ళా చేస్తున్నాను ధైర్యంగా అదే ఎంత ఖర్చుగా పెడతాం ధైర్యంగా ఉంటే ఏం కాదు ಮುಧೈರ್ಯಂಗ್ ಇರೈರಪಡ ಒಂದು ಜರಿಗಿಂತ ಅಂತ ಬಾಳೆ ನಷ್ಟ ಜುರದೃಷ್ಟು ಕಾಡಿ ಮೇ ಅಂದರೂ ಅಡ್ಡ